నమస్తే ఫ్రెండ్స్, నాకు హోంమంత్రి పదవే కావాలి, నాకు ఖచ్చితంగా మంత్రి పదవి కావాలి. ఆ మంత్రి పదవి హామీతోటే నేను కాంగ్రెస్లో చేరాను. సో ఖచ్చితంగా నాకు మంత్రి పదవి వస్తుంది. మంత్రి పదవి వచ్చాక నేను తీసుకునే శాఖ హోంమంత్రిత్వ శాఖ. ఇది munugode mla కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన సన్నిహితుల దగ్గర, తన దగ్గర అనుచరుల దగ్గర వ్యక్తం చేసిన అభిప్రాయం. ఈ అభిప్రాయం ఒకప్పటిది. కానీ ఈరోజు జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఆయనకు అసలు అవకాశమే రాలేదు. కేవలం ముగ్గురిని మాత్రమే క్యాబినెట్లోకి తీసుకొని వారితోటి ఆ ప్రమాణ స్వీకారం కూడా చేయించారు. అది జరిగినప్పటి నుంచి, అంటే ఉదయం పది గంటల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ముగ్గురు కొత్త మంత్రుల గురించి ట్వీట్ చేసిన తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎవరికి అందుబాటులో లేకుండా పోయిండు. ఆయన రాజీనామా చేస్తారన్నటువంటి ప్రచారం జరుగుతుంది. ఆయనని ఆయన కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న పీసీసీ నాయకత్వానికి, ఏఐసీసీ నాయకత్వానికి కూడా అందుబాటులో లేరు. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి తాజా పరిణామాలు. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి నిజంగానే మంత్రి వర్గంలో చోటు దక్కుతుందా అన్నటువంటి చర్చ ముందు నుంచి ఉంది. ఎందుకంటే ఇదే జిల్లా నుంచి, ముఖ్యంగా ఉమ్మడి నల్లగొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో ఉన్నారు. ముఖ్యంగా ఈ ఇద్దరు మంత్రులు కూడా ఒకే సామాజిక వర్గానికి, రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. మరొక వ్యక్తికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు అదే రెడ్డి సామాజిక వర్గానికి, అదే కోమటిరెడ్డి కుటుంబానికి రెండో పదవి వస్తుందా అన్నటువంటి చర్చ ముందు నుంచి ఉంది. అయితే వివిధ సామాజిక సమీకరణల పరిగణలోకి తీసుకున్న ఏఐసిసి నాయకత్వం ఈసారికి కేవలం ఇద్దరు ఎస్సీలకు, అదేవిధంగా ఒక బీసీ తోటి సరిపెట్టింది. మరొక మరొక మూడు ఖాళీలు భర్తీ చేయాల్సి ఉన్నా అవి ఎప్పుడు భర్తీ చేస్తారు, ఆ భర్తీ కాబోయే మంత్రి పదవుల్లో మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి అవకాశం వస్తుందా లేదన్నది కూడా అనుమానమే. అయితే రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లో తీసివేయదగ్గ నాయకుడేం కాదు. ఆయన చాలా సీనియర్ నాయకుడు. ఆయన భువనగిరి ఎంపీగా పనిచేస్తున్నారు. తెలంగాణ ప్రత్యేక ఉద్యమం జరిగినప్పుడు పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమం కోసం కృషి చేసిన, ఫైట్ చేసినటువంటి ఎంపీలలో ఆయన కూడా ఒకరు. ఎమ్మెల్సీగా పనిచేసి ఉన్నారు, ఒకసారి మునుగోడు ఎమ్మెల్యేగా కూడా పనిచేస్తున్నారు. అయితే పీసీసీ నాయకత్వం కోసం ప్రయత్నం చేసిన రాజగోపాల్ రెడ్డి అది దక్కకపోవడంతో ఆ పదవి రేవంత్ రెడ్డికి దక్కిన తర్వాత ఆయన పీసీసీ నాయకత్వంతో పేచీ పెట్టుకుని ఉన్నారు. ఆ కారణంగా కొన్నాళ్ళు పార్టీలోనే స్వపక్షంలో విపక్షంగా వ్యవహరించిన కోమటిరెడ్డి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. దీంతో మునుగోడుకు ఉప ఎన్నిక జరిగింది. ఆ ఉప ఎన్నికలో ఆయన బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ సమయంలో బీఆర్ఎస్ అభ్యర్థి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలిచి ఉన్నారు. కానీ కొన్నాళ్లకు బీజేపీలో కూడా ఇమడలేక మరొకసారి కాంగ్రెస్ వైపు ఆయన కాంగ్రెస్ వైపు అడుగులు వేశారు. అయితే బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చే సమయంలోనే తనకు మంత్రి పదవి హామీ ఇస్తేనే వస్తానన్నటువంటి డిమాండ్ పెట్టడం, ఏఐసిసి నాయకత్వం ఆయన ఒకవేళ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తానన్నటువంటి హామీ రాజగోపాల్ రెడ్డికి ఇవ్వడం జరిగినట్టు చెప్తున్నారు. అయితే దాదాపు ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావస్తున్నా ఇప్పటి వరకు ఆ మంత్రివర్గ విస్తరణ జరగలేదు. ఈ రోజు జరిగిన విస్తరణలో కేవలం ముగ్గురిని తీసుకున్న అందులో రాజగోపాల్ రెడ్డి పేరు లేకపోవడం ఆయన అనుచరులకు కానీ, ఆయన సహచరులకు కానీ, ఆయన సన్నిహితులకు కానీ నిరాశ కలిగించింది. మంత్రివర్గంలో బెర్తులు ఆశించి దక్కకపోవడంతో నిరాశ చెందిన నాయకులందరూ అధిష్టానానికి అందుబాటులో లేకుండా పోయారు. ముఖ్యంగా నల్లగొండ జిల్లా విషయానికి వస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా ఆశలు పెట్టుకున్నారు, తనకు ఈసారి ఖచ్చితంగా అవకాశం వస్తుందని. ఎందుకంటే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వీళ్ళిద్దరూ ఒకేసారి బీజేపీ నుంచి కాంగ్రెస్కి వచ్చి ఉన్నారు. ఆ సమయంలో వీరిద్దరికీ హామీ లభించింది. కానీ ఈ విస్తరణలో సామాజిక సమీకరణాల నేపథ్యంలో వివేక్ వెంకటస్వామికి బెర్త్ ఖరారైనా రాజగోపాల్ రెడ్డికి మాత్రం ఎలాంటి అవకాశం దక్కలేదు. ఇక ముందు దక్కుతుందన్న గ్యారంటీ కూడా లేదు. ఈ పరిస్థితుల్లో రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తారు? తన తన అనుచర వర్గంలో జరుగుతున్న ప్రచారము, బయటికి వస్తున్న లీకులు కానీ, లేదంటే మీడియాలో జరుగుతున్న ప్రచారం కానీ ఏంది, ఆయన రాజీనామా చేస్తారని. నిజంగానే రాజగోపాల్ రెడ్డి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా? చేస్తే ఏ పార్టీలోకి వెళ్తారు? ఎందుకంటే ఆయన ఇప్పటికే ఒకసారి కాంగ్రెస్ నుంచి బీజేపీకి వెళ్ళి, బీజేపీ నుంచి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చినటువంటి నాయకుడు. మళ్ళీ బీజేపీలోకి పోయే అవకాశం లేదు. మరొక వైపు ముందు నుంచి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తోటి మంచి సంబంధాలు ఉన్నాయన్నటువంటి అభిప్రాయం రాజగోపాల్ రెడ్డి మీద ఉంది. ఎందుకంటే కేసీఆర్కు ముఖ్యంగా కోమటిరెడ్డి సోదరులో వెంకరెడ్డి కంటే కూడా రాజగోపాల్ రెడ్డి తోటి కొంత సాఫ్ట్ కార్నర్ ఉంది, ఆయనతోటి మంచి సంబంధాలే ఉన్నటువంటి ప్రచారం ఇంతకుముందే ఉంది. ఈ పరిస్థితుల్లో నిజంగా ఆయన బీఆర్ఎస్ పోయే అవకాశం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో లేదు. మూడున్నరేళ్ల తర్వాత జరిగే ఎన్నికల్లో ఆ పార్టీ నిజంగానే మళ్ళీ అధికారంలోకి వస్తుందా లేదా అన్న గ్యారంటీ లేదు. మూడో ఫోర్స్గా ఇప్పుడు బీజేపీ తయారవుతుంది. ఒకవేళ రాజగోపాల్ రెడ్డి నిజంగానే కాంగ్రెస్కి రాజీనామా చేసి తన శాసనసభ్యత్వాన్ని వదులుకుంటే ఏ ఏ పార్టీలోకి వెళ్తారు? ఇప్పుడు ఇది కూడా ఒక ప్రశ్న. కాబట్టి ఆయన రాజీనామా చేస్తారన్నది కేవలం ఊహాగానాలుగా మాత్రమే మనం కొట్టిపారేయాల్సి ఉంటుందని ఆయన దగ్గర సన్నిహితులు కూడా చెప్తున్నారు. మొత్తంగా మంత్రివర్గ విస్తరణను మనం ఒకసారి విశ్లేషించుకుంటే మొత్తం ఆరు స్థానాలు ఖాళీగా ఉంటే దాదాపు పది పన్నెండు మంది పదవుల కోసం పోటీ పడ్డారు. ఆ పోటీ పడిన వాళ్ళు నల్గొండ జిల్లాకు చెందిన రాజగోపాల్ రెడ్డితో పాటు ఎస్టీ కోటాలో తనకు అవకాశం వస్తుందని దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ కూడా ఎదురు చూశారు. అదేవిధంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాకు చెందిన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కూడా బీసీ సామాజిక వర్గం నేపథ్యంలో తనకు అవకాశం వస్తుందని ఎదురు చూశారు. ఆయన ఇప్పటికే శాసనసభలో ప్రభుత్వ విప్పుగా ఉన్నారు. సో మొత్తానికి సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతనే ఇద్దరు ఎస్సీలకు ఒక బీసీకి అవకాశం కల్పించడం మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పటికే క్యాబినెట్లో ముఖ్యమంత్రి సహా నలుగురు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఉన్నారు. జనాభా దామాషా ప్రకారం చూస్తే బీసీలకు ఎక్కువ ఇవ్వాల్సిందన్నటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. కానీ బీసీలు కేవలం ఈ రోజు తీసుకున్న వాకిటి శ్రీహరితో కలిపితే కేవలం ముగ్గురే అవుతున్నారు. ఎందుకంటే ఇంతకుముందే పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ క్యాబినెట్లో ఉన్నారు.
సో మూడో వ్యక్తిగా శ్రీహరి ఎంటర్ అయ్యారు. సో రెడ్డి సామాజిక వర్గానికి ఇప్పటికే నాలుగు, ఒక ముఖ్యమంత్రి పదవితో పాటు మూడు కీలకమైన మంత్రి పదవులు, అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాబినెట్లో ఉన్నారు. వీరిని కాదని మరొక రెడ్డిని అకామిడేట్ చేసే అవకాశం ఉందా? ఒకవేళ రెడ్డికి నిజంగానే ఇయ్యాల్సిన పరిస్థితి వస్తే సుదర్శన్ రెడ్డికి తన చాయిస్గా ముఖ్యమంత్రి అధిష్టానం దగ్గర గట్టిగా వాదించినట్టు చెప్తున్నారు. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఒకవేళ ముందు జరిగే మిగిలి ఉన్నటువంటి మూడు బెర్తులను భర్తీ చేసే సమయంలోనైనా రాజగోపాల రెడ్డికి అవకాశం వస్తుందా? ఒకవేళ రాజగోపాల రెడ్డికి నిజంగానే అవకాశం ఇవ్వాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డినో ఉత్తమ్ కుమార్ రెడ్డినో పక్కన పెట్టే ఛాన్స్ ఉందా జిల్లా నుంచి? వాళ్ళిద్దరిని కాదని రాజగోపాల్ రెడ్డిని కా క్యాబినెట్లోకి తీసుకునే పరిస్థితి ఉంటుందా? ఇవన్నీ కూడా సవా లక్ష ప్రశ్నలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఆయన అధిష్టానానికి అందుబాటులో లేకుండా, అధిష్టాన దూతలకు అందుబాటులో లేకుండా ఉదయం నుంచి, అంటే దాదాపు ఈ ప్రకటన మంత్రుల కొత్త మంత్రుల ప్రకటన జరిగినప్పటి నుంచి అందుబాటులో లేకుండా పోయారు. కానీ ఆయన రాజీనామా చేస్తారన్నటువంటి ఊహాగానాలు మాత్రం పెద్ద ఎత్తున షికారు చేస్తున్నాయి. సో ఒక రెండు మూడు రోజుల తర్వాత నిజంగానే పరిస్థితులు ఎలా ఉంటాయి, అధిష్టానం ఆయనని ఏ రకంగా బుజ్జగిస్తుంది, లేదంటే ఆయనకి ఇంకా ఇతర ఏదైనా పదవిని నామినేటెడ్ పెద్ద స్థాయిలో క్యాబినెట్ ర్యాంక్ ఉన్న నామినేటెడ్ పదవిని ఏమైనా ఆఫర్ చేస్తుందా, ఇవన్నీ కూడా మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఒక రెండు మూడు రోజులు అయితే కానీ రాజగోపాల్ రెడ్డి కానీ సుదర్శన్ రెడ్డి అయితే మంత్రి పదవులు ఆశించిన మిగతా నాయకులు అలకమాని బుజ్జగింపులకు లొంగుతారా లేదా, లేదా వారు పార్టీలో కొనసాగుతారా లేదా, నిజంగానే వారు తమ ఎమ్మెల్యే పదవులకు రాజీనామాలు చేస్తారా లేదా అన్నటువంటి విషయాలు మనకు తెలియాలంటే ఒక రెండు మూడు రోజులు మనం ఎదురు చూడాల్సి ఉంటుంది.